రుషికొండపై వైసీపీ ప్రభుత్వ హయాంలో 452 కోట్లతో నిర్మించిన భవనాలను వినియోగంలోకి తేవడంపై ఆతిథ్య రంగానికి చెందిన పలు సంస్థల ప్రతినిధులు, నిపుణుల అభిప్రాయాలను రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ సేకరించింది. విజయవాడలోని ఆ సంస్థ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రత్యక్షంగా, వర్చువల్గా 45 మంది పాల్గొన్నారు. వీరిలో పలువురు 9 ఎకరాల స్థలాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ముందుకొచ్చారు. భవనాలతో పాటు ఖాళీ స్థలాన్ని అభివృద్ధి చేస్తామని ఇంకొందరు ప్రకటించారు. రాష్ట్ర పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్, ఆ సంస్థ ఎండీ అమరాపాలి అభిప్రాయ సేకరణ ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. పర్యాటక అభివృద్ధి సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పద్మావతి రుషికొండ భవనాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. రుషికొండపై ఉన్న భవనాలతో పాటు కింద ఉన్న ఖాళీ స్థలాలను కలిపి medical innovation hub, wellness centre, hotel, food dome అభివృద్ధి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్ఈఎల్ హాస్పిటాలిటీ సంస్థ డైరెక్టర్ గోపాలకృష్ణన్ తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ముంబైలో ఓరికా, జోధ్పూర్లో ఉమైద్ భవన్ గా రిషికొండ భవనాలు, భూములను అభివృద్ధి చేసేందుకు లెమన్ ట్రీ సిద్ధంగా ఉన్నట్లు ఆ గ్రూపు ప్రాంతీయ మేనేజర్ మంతోష్ కుమార్ ప్రకటించారు. క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత పెట్టుబడి విషయాన్ని ప్రకటిస్తామన్నారు. రిషికొండపై భవనాలు, స్థలంలో వెల్నెస్, హోటల్, కనెక్షన్ సెంటర్గా అభివృద్ధి చేయాలని ఇండియన్ హోటల్స్ కంపెనీ లిమిటెడ్ ప్రతినిధి రోహన్ రనడే సూచించారు. డ్రాయింగ్స్, సిఆర్జెడ్ నిబంధనలకు సంబంధించిన సమాచారం పంపితే సంస్థ తరపున పెట్టుబడులను పరిశీలిస్తామన్నారు. పర్యాటక డెస్టినేషన్గా అభివృద్ధి చేసేందుకు మహీంద్రా గ్రూప్ తరపున ఆ సంస్థ ప్రతినిధి సునీల్ సంసిద్ధతను వ్యక్తం చేశారు. Luxury resort, convention centre, hotel నిర్మాణాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు మారియట్ హోటల్ గ్రూప్ ప్రతినిధి శివలింగం తెలిపారు. రిషికొండ కింద ఉన్న 9 ఎకరాల స్థలంలో మైస్ హోటల్ నిర్మాణానికి సిద్ధంగా ఉన్నామని మోర్ వేర్ హౌసింగ్ ప్రతినిధి మన్వేంద్ర మోర్ తెలిపారు. ఖాళీ భూమిలో 5 star resort, yoga centre, cycle track, play area, park, banquet hall, cricket court, అధునాతన జిమ్, ఎంపీ థియేటర్ ఏర్పాటుకు వరుణ్ మోటార్స్ సిద్ధంగా ఉందని ఆ సంస్థ తరపున హాజరైన ప్రాజెక్టు ఇంజనీర్ ఏ శ్రీనివాసరావు తెలిపారు. ఆయుర్వేదం, ఆధ్యాత్మికత, సంస్కృతి ప్రోత్సాహం కోసం వెల్నెస్ సెంటర్ అభివృద్ధి చేసేందుకు పతంజలి గ్రూపు ప్రతినిధి సద్వి ముందుకొచ్చారు. అంతర్జాతీయ సంస్థలతో కలిసి భూముల అభివృద్ధికి ప్రణాళిక అందించేందుకు సిద్ధంగా ఉన్నామని మేఘ్లాల్ లీజర్స్ కి చెందిన ఉమేష్ వెల్లడించారు. పీపీపీ విధానంలో అంతర్జాతీయ భాగస్వామ్యంతో భవనాలు నిర్వహించాలని పర్యాటక రంగ నిపుణులు యోగేంద్ర సూచించారు.
కళింగ బ్లాక్ని మ్యూజియం, వేంగి బ్లాక్ని మైస్ విద్యా కేంద్రాలుగా వినియోగించాలన్నారు. రాజకీయ సమావేశాలు, వివాహ వేడుకలకు అనుమతించొద్దన్నారు. భవనాలు, భూములు కలిపి వెల్నెస్ సెంటర్గా అభివృద్ధి చేయాలని సుమి గ్రూపు ప్రతినిధి ప్రియాంక సహాయ సూచించారు. అమెరికా, సింగపూర్, అరబ్ దేశాల దౌత్య కార్యాలయాల నిర్వహణకు కొన్ని బ్లాక్లు కేటాయించి మిగిలినవి హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్లుగా అభివృద్ధి చేయాలని ఏపీ స్టార్ హోటళ్ల అసోసియేషన్ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు ఆర్వి స్వామి, పవన్ కార్తీక్ సూచించారు. భవనాలు, ఖాళీ భూములు విక్రయిస్తారా, లీజుకి కేటాయిస్తారా అనే దానిపై స్పష్టత కావాలని corporate consultant director KP Rao కోరారు. హైటెక్స్ తరహాలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో వైటెక్స్ ని అభివృద్ధి చేయాలని ఆయన సూచించారు. రుషికొండ భవనాలు, ఖాళీ భూములు ఎలా వినియోగించాలన్న దానిపై ఆతిథ్య సంస్థల ప్రతినిధులు, నిపుణులు చేసిన సూచనలు, ప్రతిపాదనలతో పాటు ప్రజల నుంచి వచ్చిన 2000కు పైగా మెయిల్స్లోని వివరాలను క్రోడీకరించి దీపావళి తర్వాత సమావేశమయ్యే మంత్రుల కమిటీ దృష్టికి తీసుకెళ్తామని పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ తెలిపారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఆతిథ్య సంస్థలు, స్థానిక పెట్టుబడిదారులను రుషికొండ సందర్శనకు ఒకరోజు తీసుకెళ్తామని చెప్పారు.